Welcome to A nine T V. Janasena party అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి ఒంగోలు నగరంలో యువకులు పెద్ద ఎత్తున జనసేన పార్టీలో చేరడం జరిగిందని ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు షేక్ రియాజ్ అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి కూటమి తరపున పోటీ చేసి ఘన విజయం సాధిస్తామని తెలిపారు. ఒంగోలులోని జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో రియాజ్ సమక్షంలో ఒంగోలు నగరంలోని త్రోవగుంట, కేశవరాజుకుంట, మామిడిపాలెం, భాగ్యనగర్, వడ్డరపాలెంకు చెందిన యువత జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన నాయకులు కంది రవిశంకర్ కూడా పాల్గొన్నారు. పార్టీలో చేరిన వారిలో గౌరీశంకర్, కన్నా, మణికంఠ, దుర్గాప్రసాద్, రాజేష్, సాయి బాల, చందు, ఆసిఫ్, సూర్య, ప్రకాష్, నిఖిల్, అభిరామ్, బుజ్జి, నానీలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీలో ఒంగోలు నగరం నుంచి పెద్ద ఎత్తున యువత పార్టీలో చేరటం జరిగింది. ఏదైతే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ బలోపేతం అవుతుందో, అదేవిధంగా ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో కూడా యువత పవన్ కళ్యాణ్ గారి పట్ల ఆకర్షితులై జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకోవటం నిజంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. జిల్లాలో ఇటీవల జరిగినటువంటి నీటి సంఘాల్లో కూడా జనసేన పార్టీ పోటీ చేసి జనసేన పార్టీ తరఫున నీటి సంఘాల్లో గెలిచినటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాబోయే సహకార సొసైటీ ఎన్నికల్లో కూడా Janasena party, Telugu Desam party, B J P party మూడు పార్టీలు కూడా కూటమిగా పోటీ చేయబోతున్నాయి. అలాగే నీటి సంఘాల్లో ఏ విధంగా అయితే మూడు పార్టీల కలయికలో మరలా విజయం సాధించామో జిల్లాలో, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో సహకార సంఘాల్లో కూడా విజయం సాధించబోతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో కూటమి విజయం సాధిస్తుందని చెప్పేసి నమ్మ ఎంతో నమ్మకంగా తెలియజేస్తున్నాం.
ఈ యువత అనేది భారీ ఎత్తున చేరటం అనేది పవన్ కళ్యాణ్ ఆయన ఆలోచన విధానాలను బట్టి నచ్చి రియాజ్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో రియాజ్ కార్యక్రమంలో జరగడం వలన ఈ ఈ పార్టీ కార్యాలయంలో పెట్టడం అయింది. ఈరోజు ఇట్లా ఇట్లా జనం ప్రతి ఒక్కళ్ళు యూత్ అనేది చాలా ముందుకు పోతున్నారు. అందరూ ఆలోచన విధానాలు రాబోయే ఎలక్షన్స్లో కానీ, ఈ మనకి సంఘాలు కానీ, నెక్స్ట్ రేపు కార్పొరేషన్స్ కానీ రేపు రాబోయే దాంట్లో భారీ ఎత్తున విజయం సాధించింది కాబట్టి రియాజు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళు చాలామంది జాయిన్ జాయిన్ అవుతున్నారు. పార్టీ అనేది ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి చాలా కష్టపడి అందరినీ కలుపుకొని ప్రతి ఒక్కళ్ళతో పోతున్నారు. ఈరోజు కూటమి అనేది చాలా బలమైంది. ఈ కూటమిలో ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యే గారు కానీ, రియాజ్ గారు కానీ, మేము కానీ ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసి కష్టపడి ముందుకు వెళ్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి జరిగేటప్పుడు అందరూ యూత్ అనేది మనకి రాబోయే రోజుల్లో చాలా బలం. అది ఆ బలానికి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన ముందు జరుగుతుంది కాబట్టి, రియాజ్ నాయకత్వంలో కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇట్లా మన ముందుకి ఇట్లే కలిసి జరుగుతూ ఉంటే భారీ ఎత్తున ఇంకా జనం రాబోతున్నారు. అది కలిసి రియాజ్ గారి నాయకత్వంలో మళ్ళీ జాయిన్ అవుతున్నారు. Thank you very much.